ఇశ్రాయేలీలు వారి కోత కాలంలో చేసుకునే మొదటి పండుగ. దేవునికి అర్పించిన తరువాతనే వారు పండిన పంటలో ప్రథమ ఫలములను దేవుడికిచ్చి, శ్రేష్టమైనవి దేవునికిచ్చి, వారు ఏ విధంగా వాడుకోకుండా ఆ పంటను కేవలము దేవునికి కృతజ్ఞతగా సమూహముగా సమాజమంతా దేవుని మందిరంలో కూడి ఆయన్ని ఆరాధించే రోజు. ప్రియమైన వార్లారా, ఇది ఎలాంటి రోజు? దేవుణ్ణి ఆరాధించే రోజు. ఎలాగా? సమాజమంతా కూడి, కేవలము పర్టిక్యులర్ పీపుల్ కాదు, దేశమంతా. ఎందుకు వారు ఆనందంగా మరి దేవుని సన్నిధిలో సమాజంగా కూడేవారంటే, వారు ఎందుకు కోతకాలపు పండగను ఆచరిస్తారంటే, ప్రభువా నీవు చేసిన వాగ్దానము, ఏ వాగ్దానము? నీ గర్భఫలాన్ని దీవిస్తాను, నీ పశువులను దీవిస్తాను, నీ ఆహార పంటను దీవిస్తాను, నేను ఆకాశమునకు ఆజ్ఞాపిస్తాను, తగిన సమయమందు వర్షము నీకు కురిపిస్తుంది, ఆ పంట సమృద్ధిగా పండి నీవు తృప్తి తీరా నువ్వు భోజనం చేస్తావు, నీకు కరువులు రావు. ప్రియమైన వార్లరా, ఇటువంటి దేవుని వాగ్దానాన్ని వారు చేత పట్టుకొని వారు పొందుకున్న పంటను దేవుని సన్నిధికి తీసుకొచ్చి సంతోషముతో సమాధానముతో, ప్రభువా నీవు చెప్పిన ఆశీర్వాదము మా మీదకి వచ్చింది, మేము ఆశీర్వదింపబడ్డాము. ఏ విధంగా అంటే, ఇదిగో నీవిచ్చిన పంటలో శ్రేష్టమైనది ప్రథమ ఫలము ఇదిగో నీ సన్నిధికి తెచ్చాం. ఇది నీ మంచితనమే గాని మా యొక్క జ్ఞానము కాదు, ఇది నీ మంచితనము గాని మా యొక్క శ్రమ కాదు. తగిన సమయందు వర్షము కురిపించావు, భూమి సారమిచ్చినట్లు చేసావు, ఎటువంటి చీడ పెరుగులు దాన్ని తినేయకుండా నువ్వు కాపుదల ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించావు. ఇదిగో ఈ యొక్క సమస్తమైన కార్యాలకి నీవు మాత్రమే స్తోత్రార్హుడవు. ప్రియమైన వార్లరా, ఇటువంటి జీవన విధానముతో, ఇటువంటి మరి ఆలోచనలతో వారు దేవుని సన్నిధికి వచ్చి, ప్రియమైన వార్లరా, వారు దేవునికి స్తుతులు చెల్లించేవారు, ఇప్పటికీ చెల్లిస్తున్నారు. ప్రియమైన వార్లరా, మరి మనకేం ఎందుకు ఈరోజు పెట్టుకున్నాం? మనకేమైనా పంటలు వచ్చాయా? పంటలు వచ్చాయా ఇప్పుడు? మరి ఎందుకు మనం పెట్టుకున్నాం? ప్రియమైన వార్లరా, ఎందుకు మనం పెట్టుకున్నామంటే, మనకి పంటలు లేకపోయినా సంవత్సరానికి ఒక రోజుని పెట్టుకొని, ప్రభువా నీ ద్వారానే ఈ సంవత్సరం అంతా మేము పోషింపబడుతున్నాం. ఇది మా శక్తి కాదు, ఇది మా జ్ఞానము కాదు, మమ్మల్ని, మా కుటుంబాల్ని, మాలోని చంటి పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు నీవిస్తున్న ఆహారమును బట్టి మేము దీవించబడుతున్నాం. మేము తిని తృప్తి తీరా బ్రతకగలుగుతున్నాం. ఇదిగో ప్రభువా, మేము జీవించుచున్నామంటే, మేము బ్రతుకుచున్నామంటే, మేము అస్తిత్వంలో ఉన్నామంటే కారణము నీవు గనుక ఇదిగో ప్రభువా, సంతోషముగా సమాధానముగా నీ సన్నిధికి మేము సమూహమంతా కలిసి నిన్ను ఆరాధించడానికి వచ్చాం. కోతకాల పండగంటే ఇది. ప్రియమైన వార్లరా, don't stop. ఎక్కడా వంటలు వండుకొని వచ్చి అక్కడ ఆనందించే స్థితిలో ఆగిపోవద్దు. దేవుడు చెప్తుంది నెక్స్ట్ స్టెప్. ఏంటా నెక్స్ట్ స్టెప్ అంటే, ప్రభువా we are very happy, ఎందుకంటే ఈ సంవత్సరం అంతా నీ కృప ద్వారా మేము పోషింపబడుతున్నాం. ప్రభువా ఈ సంవత్సరం అంతా మరి నీ కృప ద్వారానే మేము పోషింపబడతాం. ప్రభువా నీవే సర్వశక్తిమంతమైన దేవుడువు, నీలాంటి దేవుడు ఎవరునూ లేరు. నీవు మమ్మల్ని స్వకీయ జనాంగముగా మమ్మల్ని ఏర్పాటు చేసుకొని నీ రక్తము ద్వారా మమ్మల్ని కొని మమ్మల్ని పోషిస్తున్న నీకు ఇదిగో మా కుటుంబములతో నీ సన్నిధికి వచ్చి నిన్ను మేము ఆరాధిస్తున్నాం, మమ్మల్ని దీవించు ప్రభువా అని మనము దేవుని సన్నిధికి రావాల్సిన దినమిది. ప్రియమైన వారులారా, ఈ దినము క్రిస్మస్కి ఏమాత్రం తీసిపోలేదు. ఈ దినము న్యూ ఇయర్కి ఏమీ తీసిపోదు. ఈ దినము ఈస్టర్కి ఏమీ తీసిపోదు. ఎందుకంటే ఈ రోజు కూడా ప్రభువా మా అస్తిత్వానికి కారణము నువ్వే కనుక నిన్ను మేము ఆరాధించడానికి మా కుటుంబములతో వచ్చామని చెప్పే పండగ ఇది. ఈరోజు ఏదో ప్రయాసపడి వండుకొని వచ్చి అయ్యో సంఘము కొరకు ఏదో చేస్తున్నామని కాదు ప్రియమైన వార్లారా, మన కుటుంబాల్లో మనలో దేవుడు చేస్తున్న మేళ్లను బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించే రోజు ఈ రోజు. ఎప్పుడైనా కోతకాల పండగకి రావాల్సిన విధానం అది. అయ్యో మనమే ఉండిపోయామా, అయ్యో మనమే చెయ్యాలనే విధానము కాదు. ఎలాగో తెలుసా, నా కుటుంబాన్ని దేవుడు దీవిస్తున్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు నా కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. నేను పోషింపబడడానికి ఆయనే కదా కారణం. ప్రభువా నీ యొక్క సన్నిధిలో ప్రణమిల్లుతున్నామయ్యా, నువ్వు చేస్తున్న మేళ్లకు, నువ్వు మాపై చూపిస్తున్న మంచితనానికి ప్రభువా నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నామని మనము సంతోషముగా చెప్పాలంటే గంతులు వేస్తూ ఆయన సన్నిధిలో గడపాల్సిన రోజు ఈ రోజు.